Welcome to right nine media. ప్రస్తుతానికి ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం కాబట్టి అందరూ కూడా భక్తులంతా కూడా వేకుజాము నుంచి కూడా శైవ క్షేత్రాలను కూడా కిటకిటలాడుతున్నారు. అయితే మహాశివరాత్రికి అంతా కూడా భక్తులంతా కూడా పంచారామాలందరూ కూడా దర్శించుకుంటారు. అంటే మనకి పంచారామాల గురించే తెలుసు. అంతేకాకుండా రామాయణం టైంలో శ్రీరాముడు సీతాదేవి కూడా వచ్చి మన గోస్తని నదిలో ఇసుక మట్టిని తీసుకొచ్చి ఇక్కడ కూడా శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అది ఎక్కడో లేదు, తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజ మండలం గ్రామంలో అయితే ఉంది. అసలు ఇక్కడ రామలింగేశ్వర స్వామిగా అప్పటి నుంచి కూడా ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులంతా కూడా దర్శించుకుంటారు. అసలు స్వామివారిని ఎప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించారు, అసలు సీతాదేవి ఆ శ్రీరామచంద్రమూర్తులు కూడా ప్రతిష్ఠించారు లేదా, ఇక్కడైతే పురోహితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఆ కథ, మన గుడి కథ ఏంటండి? సీతారాములు ఇక్కడ ప్రతిష్ఠించారని అందరూ చెప్పుకుంటారు, అది నిజమా కాదంటారా?
శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామినే నమః. మన ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామంలో ఈ యొక్క శైవ క్షేత్రం ఇంత అంగరంగ వైభవంగా క్షేత్రంగా విరాజిల్లుతున్నందుకు కారణం మనకి త్రేతాయుగంలో రాముల వారు పట్టాభిషేకం అయిపోయిన తర్వాత వనవిహారం చేసుకుంటూ ఈ ప్రాంతానికి రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గోస్తనీ నది తటాకం, ఆ తటాకంలో ఉన్నటువంటి ఇసుకను తీసి ఆ ఇసుకతో లింగాకృతి తయారు చేసి సీతాదేవి రాముల వారికి ఇవ్వగా రాముల వారు అభిషేకం చేసుకుని వెళ్ళినటువంటి ప్రదేశం ఆ స్వామివారు అన్నమాట. రాముల రాముల వారు ప్రతిష్ఠ చేసిన తర్వాతే రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఉద్భవం జరిగింది. అప్పటి వరకు కూడా రామలింగేశ్వర స్వామి అనేటటువంటి సార్థక నామం కలిగినటువంటి లింగాకారం లేదు. మనకి
అయితే స్వామివారిని దర్శించుకుంటే ఆ భక్తులకు ఎటువంటి కోరికలు తీరుతాయంటారు?
స్వామివారు ఇక్కడ మనకి పశ్చిమ ముఖలింగంగా కనబడతారనమాట. అంటే అన్ని దేవాలయ ఆయన సద్యోజాత ముఖలింగము అని చెప్పి పిలుచుకోవడం జరుగుతుందన్నమాట మా శైవ శాస్త్రం ప్రకారం. ఆ సద్యోజాత ముఖలింగానికి మిగిలినటువంటి అన్ని లింగాకారాలకి కూడా భిన్నంగా ఎక్కువగా అనుగ్రహ శక్తి ఎక్కువగా ఉంటుంది. వినికిడి శక్తి ద్వారా అనుగ్రహ శక్తి ఉంటుంది. అంటే మనం ఏదైతే న్యాయబద్ధంగా స్వామివారిని వేడుకుంటామో ఆ యొక్క వేడుకున్నటువంటి కోరిక స్వామివారు తొందరగా అనుగ్రహించేటటువంటి అవకాశం ఉందన్నమాట పశ్చిమాభిముఖలింగం కనుక. అందుకే ఈ యొక్క క్షేత్రానికి భక్తులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉందన్నమాట.
అయితే ఇక్కడ లింగం అంతా కూడా వాటర్లోనే ఉందంటారు, అది వాటర్లో ఉండడానికి గల కారణం ఏంటంటారు?
రాముల వారు ఆయన యొక్క వెళ్ళిపోయారు, ఆయన పని అయిపోయింది. మనకి లింగాకారాల్లో పంచముల పంచముఖ లింగాలు, అందులో భాగంగా ఆయన అగ్నిలింగంగా స్వయంగా మారడం జరిగిందనమాట. స్వయంభూగా అగ్నిలింగం కింద మారడం జరిగిందనమాట. ఆ మారిన తర్వాత ఆ అగ్ని తీవ్రతకి తట్టుకోలేక ఊరంతా కూడా ఒక పక్క నుంచి అంటుకుంటూ రావడం వల్ల గంగాదేవి ఆ సమయంలో స్పందించి ఆయన్ని తనలో కలుపుకుని ఆయన యొక్క వేడిని చల్లార్చడం వల్ల స్వామివారు ఎప్పుడు కూడా నీళ్ళలో ఉండడం జరుగుతుంది అనమాట. అందుగురించే స్వామివారి ఒంటి మీద తేమ లేకుండా ఏ రోజు లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు ఉండవు అనమాట.
అయితే నీరు లేకుండా ఉంటే పరిస్థితి ఏంటి?
ఊరి అంతటికి కూడా అరిష్టం ఒక పక్క నుంచి అంటుకుంటూ రావడం మొదలవుతుంది. అంటే దాన్ని పరశురాముడి యొక్క ప్రీతి అంటాం అనమాట.
అయితే ఎంతమంది భక్తులు వస్తా అంటారు ఈరోజు?
ఇంచుమించు పది పదిహేను వేల మంది భక్తులైతే యాభై వేల మంది దాకా వస్తారు. బాగా ఇక్కడ అన్నదానానికి మట్టికి పదిహేను వేల మంది దాకా వస్తారు.
అయితే ఇక్కడ బూరెలు కూడా ఇక్కడ అన్నప్రసాదంతో పాటు బూరెలు కూడా పెడతారు. అసలు ఇంచుమించు ఎన్ని బూరెలు తయారు చేస్తారు?
ముప్పై వేల మందికి ముప్పై వేల బూర్లు తయారు చేయడం జరిగింది. మేము బూర్ల విషయం కాదు, పరమాన్నం కానీ పులిహోర కానీ మేము పదిహేను వేల మంది ఇరవై వేల మంది దాకా మేము ప్రిపేర్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా పదిహేను పదిహేను వేల మంది వచ్చారు. ఇప్పుడు కూడా పదిహేను ఇరవై మండలంలో ఈ ఈ నియోజకవర్గం మొత్తం కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇదంతా కూడా గ్రాండ్ సక్సెస్ఫుల్గా మేము చేయడం జరుగుతుంది.
అయితే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. ఉదయం ఎన్ని గంటలు మొదలు పెట్టారు, సాయంత్రం ఎన్ని గంటలకు క్లోజ్ అవుతుంది?
ఉదయం నాలుగు గంటలకు మొదలు పెట్టాం. ఇంచుమించు సాయంత్రం నాలుగింటి వరకు కూడా ఫ్లోటింగ్ అలా వస్తూ ఉంటారు. వచ్చి అన్న సమారాధన కూడా జరుగుతుంది కాబట్టి ఈ తొమ్మిదింటి కాడ నుంచి రెండింటి వరకు కూడా ఎక్కువ మంది ఫ్లోటింగ్ ఉండడం జరుగుతుంది అన్నమాట.
శ్రీరాముడు సీతాదేవి గోస్తనదిలో తీసుకొచ్చిన ఆ మట్టిని తీసుకొచ్చి ఇక్కడ లింగాన్ని తయారు చేస్తారు. ఆ లింగాన్ని దర్శించుకుంటే సకల పాపాలకు పోయి అందరూ కూడా భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారని ఇక్కడ అయితే పురోహితులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పుండరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా.